పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని వేణుగోపాల స్వామి దేవాలయం,శివాలయాలలో చోరీలకు పాల్పడ్డ దుండగులను సత్తెనపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. వివరాల్లోకి వెళ్తే గుంటూరుకు చెందిన శివశంకర్ రెడ్డి, ఫణికృష్ణ అనే ఇద్దరు దొంగలు దేవాలయాలను టార్గెట్ చేసుకుని సత్తెనపల్లి పట్టణంలోని పలు దేవాలయాల్లో ఈ మధ్యకాలంలో దొంగతనాలు చేసినట్లు, సాంకేతిక పరిజ్ఞానంతో సీసీటీవీ ఫుటేజ్ ద్వారా నిందితులను అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. నిందితులలో ఒకరు మైనర్ అని, నిందితుల దగ్గర నుండి ముప్పై నాలుగు వేల నగదు, చోరీకి వాడిన కటింగ్ మిషన్, ఓ బైక్, ఓ సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నట్లు సత్తెనపల్లి టౌన్ సీఐ తెలిపారు. బీజేపీ ఆధ్వర్యంలో అటల్ మోడీ సుపరిపాలన యాత్ర రెండో రోజు వేలాది మందితో అనంతపురంలో ర్యాలీ కొనసాగింది. భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని కూటమి పార్టీల నేతలు ఆవిష్కరించారు. బీజేపీ ఏపీ అధ్యక్షులు పీవీఎన్ మాధవ్, మంత్రి సత్యకుమార్, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, పట్టాభి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్నటువంటి రెండు అతి పురాతనమైనటువంటి ఆలయాలు, ఒకటి శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం, రెండవది కాశీ విశ్వేశ్వర ఆలయం అచ్చంపేట రోడ్లో ఉన్నటువంటి. ఈ రెండు దేవాలయాల్లో కూడా అంటే తొమ్మిదో తారీఖు ఈ నెల అర్ధరాత్రి దాటిన తర్వాత, అంటే ఉదయం తెల్లవారితే పదో తారీఖు వస్తుంది. ఆ రోజు రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి రెండు గంటల మధ్యలో ఇద్దరు దుండగులు గుడిలోకి ప్రవేశించి వారి వెంట తెచ్చుకున్నటువంటి ఎలక్ట్రికల్ కటింగ్ మెషిన్ ద్వారా గుడిలో ఉండేటటువంటి హుండీని కట్ చేసి దానిలో ఉండేటటువంటి ఎవరైతే భక్తులు సమర్పించినటువంటి కానుకలు ఉన్నాయో వాటిల్ని ఈ రెండు దేవాలయాల్లో కూడా దొంగిలించుకొని తీసుకుని వెళ్ళడం జరిగింది. ఈ రెండు దేవాలయాలు కూడా అతి పురాతనమైనటువంటి దేవాలయాలు కావడంతో దీనిపైన ప్రత్యేక శ్రద్ధ వహించినటువంటి మన గౌరవ ఎస్పీ గారు ఒక మూడు టీములుగా ఈ యొక్క కేసుని డిటెక్ట్ చేయడానికి ఫామ్ చేసినారు. వాటిలో మనకి సత్తెనపల్లి పట్టణ పోలీస్ స్టేషన్ జె శ్రీనివాసరావు గారు, అలాగే పిఎస్ఐ గారు.